Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. మూడు ప్రశ్నలు మూడు నిమిషాల్లో భాగంగా మొదటి ప్రశ్న, ఏ యుద్ధ విజయం తర్వాత కాకతీయ సేనానులు గజపతి మత్త మాతంగ సింహ ఒడ్డియ రాయమర్దన అనే బిరుదులు పొందారు? చూడండి, ఇక్కడ ఏ వి ఏ యుద్ధ విజయం తర్వాత కాకతీయ సేనానులు గజపతి మత్త మాతంగ సింహ ఒడ్డియ రాయమర్దన అనే బిరుదులను పొందారు అన్నాడు. ఇక్కడ చూద్దాం ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ కళింగ యుద్ధ విజయం తర్వాత కళింగ యుద్ధ విజయం తర్వాత కాకతీయ సేనానులు గజపతి మత్త మాతంగ సింహ ఒడ్డియ రాయమర్దన అనే బిరుదులను పొందారు. మరొక ప్రశ్న చూద్దాం, రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రెండవ ప్రశ్న చూద్దాం. చాలా ఈజీ ప్రశ్న ఇది ఇది చాలా ఈజీ ప్రశ్న. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని చూడండి, టీఆర్ఎస్ను చూడండి టీఆర్ఎస్ను తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని కల్వకుంట్ల చంద్రశేఖరరావు టీఆర్ఎస్ను డైరెక్ట్గా క్వశ్చన్ ఇక్కడ మనకు అర్థమవుతుంది చూడండి. టీఆర్ఎస్ను కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ ప్రత్యేక రాష్ట్ర డిమాండ్తో ఎప్పుడు స్థాపించారు? TRS పార్టీ ఆవిర్భావం తేదీ ఎప్పుడు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే April twenty seven two thousand one two thousand one April twenty సెవెంత్న Telangana రాష్ట్ర సమితిని కేసీఆర్ ప్రత్యేక రాష్ట్ర డిమాండ్తో స్థాపించారు. మరొక ప్రశ్న చూద్దాం. ఇక మరొక ప్రశ్న చూడండి, జీవుల పుట్టుక అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? నేను మరొకసారి చెప్తున్నా, మీ ఆన్సర్ మీకు ఆన్సర్ కనుక తెలిసినట్లయితే ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe. ఇక్కడ చూడండి, మూడవ ప్రశ్న, జీవుల పుట్టుక అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? జీవుల పుట్టుక అనే గ్రంథాన్ని రచించింది ఎవరు, ఎవరు రాశారు అన్నాడు. చూడండి, జీవుల పుట్టుక అనే గ్రంథాన్ని రాసింది ఆన్సర్ చార్లెస్ డార్విన్. తెలుసు మనకు డార్విన్, డార్విన్ సిద్ధాంతం తెలుసు మనకు. ఇక్కడ జీవుల పుట్టుక అనే గ్రంథాన్ని రచించింది చార్లెస్ డార్విన్. ఇక మీ కొరకు అదనపు ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, దాని ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి అదనపు ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న ఒకసారి చూస్తే, కేంద్ర విద్యాశాఖ విడుదల చేసిన national institutional ranking framework twenty twenty ఫైవ్లో టాప్లో నిలిచిన యూనివర్సిటీ ఏది? ఆ యూనివర్సిటీ ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఈ ఘనత సాధించింది? చూడండి, కేంద్ర విద్యాశాఖ విడుదల చేసిన నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టాప్లో నిలిచిన యూనివర్సిటీ ఏది? ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఆ ఘనతను సాధించింది? ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఆ ఘనతను సాధించింది అన్నాడు.
చూడండి, ఇది నేను లాస్ట్ టైం కరెంట్ అఫైర్స్ వీడియోలో ఈ ప్రశ్న అప్లోడ్ చేయడం జరిగింది. Pls friend's, దీని ఆన్సర్ కనుక తెలిసినట్లయితే మీరు కామెంట్ రూపంలో దీని ఆన్సర్ చెప్పండి, తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.